ఓం నమో భగవతే రుద్రాయ. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధౌ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మనకు ప్రపంచంలో అనాథ అనే శబ్దం లేదు, ఆర్ఫన్ అనేవాడు లేడు. ఎందుకనంటే అందరికీ తల్లిదండ్రులు పార్వతీ పరమేశ్వరులే. మన సొంత తల్లిదండ్రులు శరీరాలు వదిలిపెట్టచ్చు, కానీ మనం ఊపిరి తీసుకుంటున్న చివరి క్షణం వరకు, ఈ జన్మే కాదు ఏ జన్మలో అయినా కానీ మనకు పార్వతీ పరమేశ్వరులే తల్లిదండ్రులు. వాళ్ళ తత్వం మనం తెలుసుకుందాం. వాళ్ళు ఎందుకు అందరికీ తల్లిదండ్రులు అయినరో ఒక్క ఒక్కసారి మీరు తెలుసుకుంటే మీకు చూడండి, తండ్రి ఏమో పిల్లలు అయ్యో తండ్రి మేము భరించలేకున్నాం, హాలాహలం వచ్చింది, విషం వచ్చిందంటే పిల్లలు భరించలేకున్నారు, ఆర్తిగా ఉన్నారని చెప్పి తాగేసే గుణం తండ్రిది. ఇంతకంటే బెస్ట్ డెఫినేషన్ ఆఫ్ తండ్రి ఏముండదు. తండ్రి డెఫినేషన్ ఏముంటుందంటే పిల్లల ఆనందం వల్ల తాను ఆనందం పొందేవాడే తండ్రి. ఇంతకన్నా ఆనందమూర్తి ఎవరు ఉంటారు? కాబట్టి ఈయన తండ్రి. ఇక ఇక్కడ ఏం క్లాష్ లేదు. తల్లి, తల్లితత్వం ఎలా ఉంటుందంటే ఇంత విషం తాగుతుంటే కూడా పిల్లలు తెచ్చిందని మీరు తాగండి పర్వాలేదు అని చెప్పి మ సర్వమంగళాదేవి మంగళసూత్రం మీద పెట్టుకొని పిల్లల కోసం తాగండి అని చెప్పి చెప్పింది. ఇంతకన్నా గొప్ప హృదయం ఉన్న తల్లి ఎవరు ఉంటుంది? ఈమె తల్లి. జగత పితరవు వందే పార్వతీ పరమేశ్వరు. ఇంకొక చిన్న ఇన్సిడెంట్ కూడా చెప్తాను. మార్కండేయుడు యమధర్మరాజు ప్రాణాలు తీసుకోవడానికి వచ్చేస్తే చంద్రశేఖర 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 పాహి మామని గట్టిగా శివుణ్ణి పట్టుకుంటాడు. అప్పుడు యమధర్మరాజుని తన్నిన కాలు ఎడమ కాలు. ఎడమ కాలు ఎవరిది? మా తల్లిదే కదా. స్వామివారి అర్ధనారీశ్వర స్వరూపం తీసుకున్నట్టయితే ఎడమ సైడ్ ఉన్న కాలు ఎవరిది? అమ్మవారిది. అంటే పిల్లలకి ఏమన్నా వస్తే ఫస్ట్ ఉరుక్కుంటూ వచ్చి రెస్పాండ్ అయ్యేది తల్లి మాత్రమే. ఇంతకంటే గొప్ప ఎగ్జాంపుల్స్ ఏముంటాయి వీళ్ళు మనకు తల్లిదండ్రులు అని చెప్పడానికి? కాబట్టి ఎవరన్నా వచ్చి ఏ అట్లా కాదు ఇట్లా కాదు అని అంటే కాదు, ఎవరితో వాదించాల్సిన పనిలే, మనకు తెలిస్తే చాలు వీళ్ళు మా తల్లిదండ్రులు, జగత్తుకు మొత్తానికి తల్లిదండ్రులు అని. శ్రీమాత్రే నమః.